నానమ్మ, పియోనీస్కి వస్తున్నావు నువ్వు?
ఉమ్, ఉమ్. ఉమ్, కోస్తున్నానమ్మా చూడు ఎంత బాగా వచ్చినాయో, ఎంత పెద్ద పెద్దయో. ఇది ఇంకాను ఇంకా అవ్వలేదు, ఇంకా చాలా ఉంది లోపల. ఏంటి విచ్చుకోవటానికి పెటల్స్ ఎంత ఉంది ఏకంగా బాల్ లాగా.
పెటల్స్.
ఇవి ఫస్ట్ టైం ఇప్పుడు ఈ సీజన్లోను, అందుకని చాలా.
ఇది చాలా మన్ చాలా అందంగా ఉంది.
ఇది చూడు ఎంత బాగుందో నిజంగాను.
చూడు నీ హెడ్ సైజ్.
Thank you తల్లి. ఎవ్రీ ఇయర్ నేను కోస్తున్నాను. ఇలా కోసినవి ఇంకా అమ్మవారి దగ్గర పెట్టినవి తీస్తాను. ఇక్కడ నేను నేనే తీస్తాను కదా ఈ చెట్లకి, ఎవ్రీ ఇయర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎప్పటి నుంచి అమ్మ ఎప్పుడు పెట్టింది? ఫైవ్ ఇయర్స్ నుంచి కాబోలు వస్తున్నాయి ఇవి.
Six years.
Six years నుంచా? అవును, నేను ఇంకా ఫైవ్ ఇయర్స్ అనుకున్నాను. ఇప్పుడు చూసి ఇంకా నాకు ఎంత పరమ సంతోషంగా ఉందన్నమాట. చాలా చాలా సంతోషం వచ్చేస్తుంది ఇవి చూస్తుంటేను. ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇవి అయిపోయాక తర్వాత అయితే చిన్న చిన్న వస్తాయి. ఇవి ఈసారి పెద్ద బుష్ లాగా అవ్వలేదమ్మా. ఎవరి ఇయర్ కట్ చేసేస్తుంది కదా అమ్మా. అవును, ఇవి వీటిని ఏమంటారు? ఈ వైట్ ఫ్లవర్స్ ఇక్కడ చూపించమ్మా.
నాకు తెలీదు.
ఇవి అయిపోయింది, ఇవి కూడా పాడైపోయినాయి. మొన్న ఎప్పుడో చూసాను, ఫోర్ ఫైవ్ వచ్చినాయి, ఇంత పెద్ద పెద్ద ఏదో పెద్ద లోటస్ లాగా ఉన్నాయి. ఈ పూలని ఏమంటారో ఏమోను. ఈ పియోనిస్ మాత్రం ఇదిగో ఇంకొకటి ఇక్కడ ఈ తర్వాత వస్తాయి. ఇవి ఫస్ట్ వచ్చేసినాయి. అబ్బో, ఈ వాసనకి తుమ్ములు వచ్చేస్తున్నాయి. మంచి స్మెల్ కూడా వస్తుంది, స్వీట్ స్మెల్. ఇంకా నేను వీటిది చూసి సంతోషం పట్టలేక నిన్ను అడిగాను అనమాట, అమ్మా దిశ వీడియో తీయమ్మా అని రమ్మన్నాను. అందుకే చాలా బాగున్నాయి. Thank you, thank you చెట్టు, thank you చెట్టు. మీ లైఫ్ని ఇలాగే మీరు ధన్యం చేసుకోవాలి. మీ జీవితాన్ని ప్రతి ఏడు ఇస్తూనే ఉన్నావు తల్లి, చెట్టు తల్లి, చెట్టు తల్లి. Grow up, grow up. చిన్నప్పుడు నీకేం చెప్పేదాన్ని? అన్ని చెట్ల దగ్గరికి. Thank you చెట్టు. Grow up, grow up, grow up. ఒక పిక్చర్ తీయి. ఎన్ని నిమిషాలు వచ్చింది?